ఈ యొక్క యంత్రాన్ని మీరు తయారు చేసి దీనిలో ఎవరైతే దీన్ని తయారు చేస్తున్నారో వాళ్ళ పేరును రాసి మీ పర్సులో పెట్టుకున్నట్లయితే మీకు పేరు ప్రఖ్యాతలు, అదేవిధంగా ప్రమోషన్లు, జాబులో ప్రమోషన్లు, ఉన్న స్థాయిలోకి వెళ్ళటం, పేరు ప్రఖ్యాతలు, మీకు ఒక గొప్ప గుర్తింపు రావటం కోసం, ఇవన్నీ ఒక బిజినెస్లో సక్సెస్ అవ్వటం కోసం ఏదైనా సరే ఏ టు జెడ్ మీరు మంచి స్థాయిలోకి వెళ్ళాలంటే ఈ యొక్క యంత్రాన్ని మీరు చక్కగా వైట్ పేపర్ మీద ఆరెంజ్ పెన్నుతో తయారు చేసి మీ పాకెట్లో పెట్టుకోండి. మీకు కొన్ని రోజుల్లోనే ఈ రిజల్ట్ అనేది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అటువంటి పవర్ఫుల్ గల ఒక యంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. దీన్ని చక్కగా స్త్రీలు కనిపిస్తున్న ఎవరైనా తయారు చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క యంత్రం అనేది ఏ విధంగా తయారు చేయాలి, ఎట్లా తయారు చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వాళ్ళు చేసే ఉద్యోగాల్లో కానీ లేకపోతే అదేవిధంగా వాళ్ళు చేసే బిజినెస్లో కానీ దేంట్లైనా సరే, అంటే జాబ్ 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 పర్పస్కి వస్తే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటారు. ఈ రోజు ప్రమోషన్ వస్తే బాగుండు, ఒక సంవత్సరం తర్వాత ప్రమోషన్ వస్తే బాగుండు అనుకుంటారు. అటువంటి ప్రమోషన్ వాళ్ళ చేతి దాకా వస్తుంటే ఆగిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళని ప్రమోషన్ రానియకుండా కొంతమంది వీళ్ళ మీద కక్షతో కానీ లేకపోతే ఏ విధంగా ఏదో పూర్వకంగా వాడిని బ్రేకప్ చేస్తుంటారు అనమాట. అటువంటిప్పుడు వీళ్ళు ఏంటంటే నాకు ప్రమోషన్ వచ్చి నేను మంచి స్థాయిలోకి వెళ్తాను, నాకు ఎంత కొంత కొంత శాలరీ అనేది పెరిగిద్దని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు అనమాట. అటువంటి ప్రమోషన్ కోసం కానీ లేకపోతే ఏదన్నా పొలిటికల్ లీడర్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలి, నేను నాకంటూ ఒక పేరు ఉండాలి, నాకంటూ ఒక ప్రఖ్యాతి ఉండాలి అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే మీరు చేసే బిజినెస్లో మంచి స్థాయిలోకి వెళ్ళాలి, డబ్బు బాగా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు అనేవి నాకు రావాలి అనుకుంటున్న వాళ్ళు కానీ, దేంట్లో సరే ఒక ప్రఖ్యాత అంటే ఏంది, ఒక విలువ, ఒక విలువ అనేది మాకు ఉండాలి, మాకు కావాలి అని అనుకుంటుంటారు అన్నమాట. అటువంటి పేరు ప్రఖ్యాతలు కావాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఇది. అది జాబ్ కావచ్చు, మనీ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, లేకపోతే బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు, వాళ్ళు వాళ్ళ కోసమే వాళ్ళు తయారు చేసేసి దీనికి చక్కగా ధూపదీపాలు చూపి నైవేద్యం పెట్టి చూపించి దీన్ని మీ పర్సులో పెట్టుకుంటే చాలు, మీ జాతకం అనేది ఆ రోజుతో పూర్తిగా మారిపోయింది అన్నమాట. అటువంటి దాని గురించి మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మీకు క్లారిటీ తెలియజేస్తాను. అయితే ముందుగా మీరు వైట్ పేపర్ తీసుకోండి, ఎందుకంటే ఇది తయారు చేసేది కూడా వైట్ పేపర్ మీద తయారు చేయాలి. ఇది తయారు చేసేది కూడా వైట్ పేపర్ మీదే, కాకపోతే ఆరెంజ్ పెన్నుతో చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఆరెంజ్ పెన్ను కావాలి, రెడ్ పెన్ను కాదు, బ్లాక్ పెన్ను. ఆరెంజ్ పెన్ను అంటే మామిడికాయ పండితే ఏ కలర్లో ఉండిద్దో అటువంటి కలర్లో ఉన్న పెన్ను కావాలన్నమాట.
దీనికి వచ్చేసి ఒక సైడ్ వచ్చేసి ఆరు బాక్సులు కావాలి, ఒక సైడ్ వచ్చేసి నాలుగు కావాలన్నమాట. అంటే ఎగ్జాంపుల్ నేను రఫ్గా గీస్తున్నాను మీకు చూపించడం కోసం ఈ విధంగా. రెండు, ఓకే. ఇది మీకు వచ్చేసి మనకు వచ్చేసి అన్ని ఆరు రావాలి కాబట్టి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ విధంగా మీరు ఆరెంజ్ పెన్ తీసుకోండి చెప్పిన ఒక, అంతేగాని మీరు ఏది పెద్ద తీసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసి మీకు ఐదు వందల పన్నెండు, తర్వాత రెండు వందల పదిహేను గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి మళ్ళీ రెండు వందల పదిహేను, మూడు వందల ఇరవై ఏడు, మూడు వందల ఇరవై ఆరు, నాలుగు వందల అరవై ఐదు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ దాని కిందకి రండి, ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఐదు వందల తొమ్మిది, ఏడు వచ్చేసి సెవెన్ ఎయిట్ సిక్స్, తర్వాత వచ్చేసి నైన్ ఫోర్ జీరో అంటే తొమ్మిది వందల నలభై, తర్వాత వచ్చేసి ఫైవ్ సిక్స్ వన్ అంటే ఐదు వందల అరవై ఒకటి, మళ్ళీ వచ్చేసి ఐదు వందల అరవై ఒకటి, తర్వాత సెవెన్ సెవెన్ వన్ అంటే ఏడు వందల డెబ్బై ఒకటి. ఇది రెండు అయిపోయింది. మళ్ళీ కిందకి రండి, ఏడు వచ్చేసి సెవెన్ నైన్ ఫైవ్ అంటే ఏడు వందల తొంభై ఐదు, మూడు వందల పదమూడు అంటే త్రీ వన్ త్రీ, తర్వాత వచ్చేసి నైన్ ఎయిట్ త్రీ అంటే తొమ్మిది ఎనిమిది మూడు, తర్వాత మళ్ళీ అదే నెంబర్ తొమ్మిది ఎనిమిది మూడు సేమ్, తర్వాత వచ్చేసి సెవెన్ త్రీ జీరో అంటే ఏడు మూడు జీరో, తర్వాత వచ్చేసి టూ హండ్రెడ్ అంటే రెండు వందలు. మళ్ళీ కిందకి వచ్చేసేయండి, ఇక్కడికి వచ్చేసి ఐదు ఒకటి మూడు, తర్వాత వచ్చేసి రెండు మూడు ఒకటి, తర్వాత వచ్చేసి ఐదు వందలు అంటే ఐదు రెండు సున్నాలు, మళ్ళీ వచ్చేసి ఐదు రెండు సున్నాలు, మళ్ళీ లాస్ట్లో వచ్చేసి త్రీ డబల్ వన్ అంటే మూడు వందల పదకొండు, ఇక్కడ వచ్చేసి వన్ నాట్ టూ అంటే వన్ జీరో టూ. ఇది వచ్చేసి మీ జీవితాన్ని మార్చేసే యంత్రం అన్నమాట, మీ జీవితాన్ని మార్చేసే యంత్రం అన్నమాట. ఈ విధంగా మీరు ఆరెంజ్ పెన్ గుర్తుపెట్టుకోండి. ఆరెంజ్ పెన్ అంటే ఇది ఇక్కడ కనపడుతుంది చూసారా, ఇది ఈ కలర్ అంటే ఇది కొద్ది పసుపు రంగులో ఉంది, ఇది ఈ కలర్ అన్నమాట. ఇది ఇది ఆరెంజ్ అంటే ఇది ఆరెంజ్.
అటువంటి ఆరెంజ్ కలర్లోనే పెన్ను తీసుకోండి. ఒకవేళ మా దగ్గర పెన్ను లేదు గురువు గారు, మరి ఆరెంజ్ కలర్లో పెన్నులు ఉండవు కదా, మరి స్కెచ్ పెన్నులు మార్కర్ మార్కర్లు దొరుకుతాయి, స్కెచ్ పెన్నులు దొరుకుతాయి, అవి తెచ్చుకోండి. అవి తెచ్చుకొని చక్కగా అవి గీసుకోవాలి. ఏ రోజు గీసుకోవాలి అంటే ఎప్పుడైనా గీసుకోవచ్చు. ఒక మంచి ముహూర్తాన్ని చూసుకుని, ఒక మంచి రోజు చూసుకుని ఎప్పుడైనా మీరు ఈ చక్కగా దీన్ని గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇక్కడ ఎవరైతే పేరు ప్రఖ్యాత కావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు రాసుకోండి. స్త్రీ అయితే స్త్రీ రాయండి, పురుషుడైతే పురుషుడి పేరు రాసుకోండి. రాసుకొని దీన్ని చక్కగా పూజా మందిరంలో మీరు ఎదురికి ప్రతిరోజు పూజ చేస్తారు కాబట్టి అదే విధంగా దాన్ని చక్కగా పూజ చేసుకొని, అంటే దేవుడి మందిరం దగ్గర పెట్టేసి దీనికి సాంబ్రాణి బాగా కొంచెం చూపించండి. బాగా చూపించేసి దాన్ని ఒకవేళ ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చా అనుకుంటే ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. లేదు చిన్నగా రాసుకున్నామంటే కరెక్ట్గా పర్సులో సెట్ అయిపోయింది అన్నమాట. ఎందుకంటే ఇది ఎప్పుడు మీ పక్కనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది ఎప్పుడు మీ పక్కనే ఉండాలి. ఆ విధంగా ఉంటేనే ఇది రిజల్ట్ వచ్చింది అన్నమాట. ఇది ఎన్ని రోజులు ఉండాలి అంటే ఎన్ని రోజులైనా ఉండొచ్చు. ఇప్పుడు రోజు డబ్బులు మీకు వస్తున్నాయి అనుకో, దాన్ని తీసేస్తారు జేబులోంచి, తీరు కదా, అంతే. ఎన్ని రోజులైనా ఉండొచ్చు, ఎప్పుడు దాకైనా ఉండొచ్చు అన్నమాట. ఆ విధంగా చక్కగా గీసుకోండి. మీకున్న సమస్య ఏ సమస్య అయితే ఉందో, మీ మనసులో కోరిక ఏ కోరిక అయితే ఉందో ఇక్కడ మీ పేరు రాసుకోండి. ఆ కోరికనికి ముందు రాసుకోండి. ఇక్కడ మీ పేరు రాసుకోండి, కోరిక ముందు రాసుకోండి. అర్థమైందా? లేకపోతే కోరిక పైన రాయండి, మీ పేరు కింద రాయండి. ఆ విధంగా చేసి మీ పర్సులో పెట్టుకోండి. చక్కగా పేరు ప్రఖ్యాతలు కాదు, మీరు అనుకున్నది మొత్తం జరిగింది అన్నమాట. ఏదైనా సరే ఒక మనం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకొని మేము చెప్పిన ప్రకారం చేసుకుని మీకు ఏదైనా సరే ప్రమోషన్లు కానీ, బిజినెస్లో సక్సెస్ కానీ, మనీ కానీ, ఏదైనా సరే ఏ టు జెడ్ అనేది మీకు రావటం జరిగింది. అయితే ఒకవేళ మీకు అర్థం కాకపోతే నా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ ఉండేది కాబట్టి దాని కాంటాక్ట్ అయితే మీకు నేను తెలియజేస్తాను. ఆ విధంగా చేసుకుని అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.